Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే ఈ రోజుల్లో ఆడపిల్లలు బయటికి రావడానికే ఆలోచిస్తున్నారు. అలాంటిది పెళ్లి అయిపోయిన తర్వాత <smacks lips> ఇంకెందుకులే ఫ్యామిలీకి నచ్చదు, అత్తారింటికి నచ్చదు అని లైట్ తీసుకునే స్ స్టేజ్ నుండి మనం ఒక స్టేజ్ మీదకెళ్ళి దాంట్లో ఒక బెస్ట్ పెర్ఫార్మన్స్ ఇవ్వడం అనేది రియల్లీ గ్రేట్.
<chuckles>
ఎవరైనా అక్కడ చెప్పుకోవాల్సిందే.
అయ్యో! లేదండి. దాంతో నేనంటే I have a daughter.
హ్మ్.
So, తనకి ఆహ్, అప్పుడు one and half year one and half years అంతే.
అబ్బా!
సో, ఆ టైంలో నేను తనని వైజాగ్‌లో వదిలేసి నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ ఇక్కడ ఉన్నాను హైదరాబాద్‌లో.
Three four months.
Yeah! కంటిన్యూయస్‌గా.
హ్మ్.
సో, అక్కడికి వెళ్ళడం నేను వెళ్ళడానికి అవే అయ్యేది కాదు. అప్పుడప్పుడు తనే నన్ను చూడడానికి వచ్చేది ఫ్యామిలీతో.
హ్మ్.
సో, అదంతా చూసి ఆహ్, నిజంగా he was very observant అక్కడ స్టేజ్ పైన నేను ఆహ్, మిడ్‌నైట్ షూటింగ్ అవుతుంది కదా!
హ్మ్.
నేను పడుకోబెడుతున్నాను. సో, అదంతా చూసి ఆయన నువ్వు ఒక పక్క మదర్ రెస్పాన్సిబిలిటీస్ చేస్తూ మళ్ళీ సింగింగ్ కాంపిటీషన్‌లో ఉంటూ so, it was a very tough journey for me.
హ్మ్.
ఎందుకంటే ఇలా మైండ్‌లో ఒక ఆహ్, అపరిచితుడిలాగా స్విచ్ అవుతూ ఉండాలి.
ఆ!
ఒక పక్క కంటెస్టెంట్, ఒక పక్క ఒక మదర్, ఒక మళ్ళీ family responsibilities.
అవును.
So, but I am very fortunate ఎందుకంటే నా బోత్ ఫ్యామిలీస్ చాలా సపోర్ట్ చేసాయి. My In-laws కానీ, మై మా పేరెంట్స్ కానీ.
super. హ్మ్.
సో yeah!
హస్బెండ్ గారు సపోర్టేనా?
Yeah! Yeah! Huge support అసలు.
హ్మ్.
ఆయన వల్లే నేనిప్పుడు హైదరాబాద్‌లో కంటిన్యూ చేయగలుగుతున్నాను నా మ్యూజిక్‌ని.
ఇంత ఫ్రీగా వచ్చి ప వర్క్ చేసుకొని ఎళ్తారు.
చే right.
So, love marriage, arrange marriage?
Arranged marriage అండి.
అవునా?
<chuckles>
సో, ఇప్పుడు చెప్పండి love marriage better? Arrange marriage better?
<chuckles> అంటే అరేంజ్డ్ తర్వాత లవ్.
<chuckles> So, okay.
<laughs>
Love చేసినోళ్ళు లవ్ చేసి అరేంజ్ చేసుకుంటారు. అరేంజ్ మ్యారేజ్ అరేంజ్ చేసుకొని లవ్ చేసుకుంటారు.
యాహ్! బోత్ ఉండాలి.
హ్మ్.
<chuckles> హ్మ్.
సో, లవ్ అనేది కామను. బట్ పెళ్లి తర్వాత ఉంటే ఇంకా బావుంటది.
<chuckles> But I would say family ఆహ్, ని ఒప్పించి చేసుకోవడం.
And but
లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చు కానీ with the consent of family would be great.
హ్మ్. yeah! Correct. ఇది ఇంపార్టెంట్ చాలా.
ఎందుకంటే ఫ్యామిలీ ఉండడం వల్లే నేను ఈ రోజు ఇక్కడ చేయగలిసాను.
అవును.
Because నిజంగా మీరన్నట్టు లవ్ మ్యారేజ్ చేసుకొని వితౌట్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే అసలు నేను నాకు సాధించడానికి అయ్యేదే కాదు.
అవును.
ఏవి అయ్యేది కాదు.
చాలా అడ్డంకులొచ్చేవి.
యాహ్! యాహ్! ఎందుకంటే ఆ ఏజ్‌లో పాపని ఎవరి దగ్గర వదలలేను నేను.
ఉండలేము అదే.
యాహ్!
సూపర్. అండ్ ఆ సాంగ్ పాడుతా అన్నా?
యాహ్! షూర్. ఎక్కిమీడా ఎక్కిమీడా నా జత విడనని వరమిడవా, తగుజోడా నా కడ కొంగున ముడి పడవా, సుకుమారి నీ సొగసు సిరులు నను నిలువెల్లా పెనవేసుకొని మహారాజునని మరపించేని మహత్తులో బడి బందీనయ్యానే ఏటవుతానే.
Super. Super.
Thank you.
And అంటే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.